Jesus loves you. నిన్ను విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయనని దేవాతి దేవుడు మనతో సెలవిస్తూ ఉన్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని మరి పాత నిబంధన గ్రంథంలో మరి యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే నూతన నిబంధనలో పౌలు అదే వాక్యమును మరి తీసుకొని విడువను నిన్ను ఏమాత్రమును ఎడబాయనని ఆయనే చెప్పెను కదా అని పౌలు అంటూ ఉన్నాడు. అనగా సంఘమునకు పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు, మరి నిన్ను విడువను నిన్ను ఎడబాయనని యేసుక్రీస్తు ప్రభువే మనతో చెప్పెను కదా, మీరు మర్చిపోయారా ఓ సంగమా? అపోస్తులుడైన పౌలు సంఘముతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈరోజు మనము ఆలోచిద్దాము, దేవుడు మనతో నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని చెప్పాడు అంటే అది సత్యమే కదా. మరి మనము దేవుని విడిచిపెట్టామా, మనము దేవుని చేతిని పట్టుకున్నామా అన్న విషయాన్ని మనం పరీక్షించుకుందాం ప్రియులారా. దేవుడైతే మనల్ని మరువలేదు, దేవుడైతే మనల్ని ఎప్పుడు కూడా ఎడబాయలేదు. మరి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఎవరైతే రక్షణ పొందుకున్నారో, ఎవరైతే సాల్వేషన్ని రిసీవ్ చేసుకున్నారో వారి అందరితో కూడా దేవుడు ఈ వాగ్దానాన్ని, ఈ కవనెంట్ని, ఈ నిబంధనను వారితో చేస్తూ ఉన్నాడు. ఆ నిబంధన ఏంటి అంటే, నిన్ను నేను విడువను, నిన్ను నేను విడువను, నిన్ను విడువను, నిన్ను ఏ మాత్రమును ఎడబాయను, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని దేవుడు ప్రమాణము చేస్తూ ఉన్నాడు ప్రియుల. మరి నీవు ఆయన చేతిలో చేయి వేసి, నేను కూడా నిన్ను విడువను దేవా, నీ చేతిని విడువను దేవా, నీవు నడిపించు త్రోవలో నడుస్తాను దేవా, నీకు ఇష్టం వచ్చినట్టుగా నేను జీవిస్తాను ప్రభువా, నా జీవితమునకు అధికారివి నీవే, నా జీవితమునకు ప్రభువు నీవే, నాకు రక్షణ దయచేసింది నీవే, విమోచకుడవు నీవే కదా, నేను కూడా నిన్ను విడువను.